Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు 9వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభు, గడిచిన దినములన్నీ నీ కృపలో కాపాడి మరియు గత రోజంతయు నాయన నీ రెక్కల చాటున భద్రపరిచి మరొక దినమును మీరు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు ప్రభువ, నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని, బలహీనులను బాగు చేయమని, శక్తి లేని వారికి శక్తిని దయచేయమని, వాక్యము వినుట ద్వారా విశ్వాసము కలిగి విశ్వాసములో వృద్ధి చెందినట్లుగా కృప చూపించుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని మాటల ప్రకారం మనం జీవిస్తే, ఆయన చిత్త ప్రకారం మనం జీవిస్తే, ఆయన మనకు నిర్ణయించినటువంటి ఆయుష్ అంతా అనుభవించడానికి వీలవుతుంది. ఆయన మాట మనం వినకుండా, ఆయన చిత్తాన్ని జరిగించకుండా మన ఇష్టం వచ్చినట్లుగా మనం ప్రవర్తించి ఆయుష్ కావాలని అడిగితే అది సమంజసం కాదు. ఆయన చిత్తానికి లోబడి ఆయన మాట వింటే ప్రభువారు మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని దయచేస్తారు. ఒక కుటుంబంలో తండ్రికి గుండె నొప్పి వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ గారు అన్నారు, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, 2 వాల్వ్స్ బ్లాక్ అయిపోయినాయి, వెంటనే ఆపరేషన్ చేయకపోతే చనిపోతాడని చెప్పారు. సరే అని కుటుంబ సభ్యులు ఆపరేషన్ థియేటర్ తీసుకువెళ్ళారు. తండ్రికి చెప్పారు పరిస్థితి. అయితే ఆపరేషన్ సక్సెస్ అయింది. సక్సెస్ అయిన తర్వాత కొన్ని గంటల తర్వాత తండ్రి మాట్లాడటం మొదలుపెట్టాడు. తన కుమారుని పిలిచి, బాబు, ఈ ఆపరేషన్కి ఎంత ఖర్చు అయిందో ఒకసారి నాకు చూపించండి అని అడిగాడు. అడిగితే, నాన్న అవన్నీ ఎందుకులే, మనం డిశ్చార్జ్ అయ్యేటప్పుడు చూసుకుందాం, తర్వాత చూద్దాంలే, డబ్బులదేముందిలే, ఎక్కడో చోట తెచ్చి మేము నీ బిల్లు కడతాం, నువ్వు దాని గురించి వర్రీ అవ్వద్దు, బాధపడొద్దు అని సర్ది చెబుతున్నాడు. లేదురా బాబు, నేను ఒక్కసారి ఆపరేషన్ చేసేటప్పుడు అయ్యేటువంటి బిల్లు నేను చూడాలి అని పట్టుపట్టినందులకు డాక్టర్ గారిని అడిగి బిల్లు తీసుకువచ్చి, కేవలం ఆపరేషన్ నిమిత్తమే 3 గంటల సర్జరీ జరిగింది. ఆ 3 గంటల సమయంలో అయిన ఖర్చు తండ్రికి చూపించారు.
ఆ తండ్రి ఆ బిల్లును చూసి ఆశ్చర్యపోతూ కళ్ళంట నీళ్లు తెచ్చుకున్నాడు. డాక్టర్ గారు అన్నారు, బాబు, నీకు వేసింది నేను చాలా తక్కువ, మీ పరిస్థితిని నేను దృష్టిలో ఉంచుకొని నేను చాలా తక్కువ బిల్లు వేశాను. అది 25,000, 25,000 మాత్రమే. అదే ఎవరైనా అయితే 50,000 వరకు తీసుకుని ఉండేవారు అని చెప్పినప్పుడు ఆ తండ్రి అంటున్నాడు, అయ్యా, దానికోసం నేను బాధపడటం లేదు. నేను ఎందుకు బాధపడుతున్నానంటే, కేవలం మీరు నా గుండె ఆగిపోయేటువంటి గుండెను ముందుకు కొనసాగించటానికి 3 గంటల సమయానికి మీరు 25,000 రూపాయలు తీసుకున్నారు. అయితే నా తండ్రి, నేను నమ్ముకున్న ప్రభువు చిన్నప్పటి నుండి ఇంతవరకు కూడా ఎన్ని సంవత్సరాలైందో, ఎన్ని సంవత్సరాలు నా గుండెను ఆపకుండా ఆయన పని చేసేటట్లు చేసినందులకు నాకు ఇంతవరకు ఆయుష్నిచ్చినటువంటి దేవాది దేవునికి నేను ఎంత చెల్లించాలి అని బాధపడ్డాడు. అవును కదా ప్రభునందు ప్రియులారా, అది బాధ కాదు కానీ కృతజ్ఞత. ప్రభునందు ప్రియులారా, చిన్నప్పటి నుండి లేదా పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనం జీవిస్తున్నామంటే దేవుని కృప. మన గుండె కొట్టుకున్నందుకు వెల కట్టాలంటే మనం కట్టలేం, మనం చెల్లించలేం. ఆయన కోరుకునేది మన యొద్ద నుండి డబ్బులు కాదు కానీ ప్రభునందు ప్రియులారా కృతజ్ఞత. ఆ కృతజ్ఞత కలిగి ఎవరైతే ఆయన చిత్తానికి తలయొగ్గి ఆయన ఆరాధిస్తారో, ఆయన స్తుతిస్తారో, మహిమపరుస్తారో వారంటే ఆయనకి చాలా ఇష్టం. ప్రభునందు ప్రియులారా, దానికి మించి మనము ప్రభువారు మనకిచ్చినటువంటి ఈ గొప్ప ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి స్తుతిస్తూ రక్షణ పొందని వారు రక్షణ పొందాలి. కాబట్టి మన నుండి ఆయన ఆశించేది ఒకటి కృతజ్ఞత, రెండవది రక్షణ. మన పాపాలని ఆయన క్షమించడానికే కదా పరము నుండి భూలోకానికి వచ్చారు. అందరూ అంతటా రక్షణ పొందాలన్నదే ఆయన ఉద్దేశం. రక్షణ లేకుండా ఎవరు నరకానికి వెళ్ళడానికి ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఆశించేది ప్రతి పాపి పరిశుద్ధుడిగా మారాలని, మారు మనసు పొంది తిరిగి ఆయన దగ్గరికి రావాలన్నదే ఆయన ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని మాటను మనం నెరవేర్చుదాం, దేవుని మాటను విందాం, దేవుని చిత్తాన్ని మనం చేద్దాం. అట్టి రీతిగా మనం చేస్తే ప్రభువారు మనకివ్వబడినటువంటి ఆయుష్ అంతా మనము చక్కగా ఆనందంతో సంతోషంతో జీవించగలుగుతాం. అటువంటి కృప ధన్యత ప్రభువారి వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ